దయతో గమనించండి. ముందుగా రేపు ఒక 12 గంటలు కలిస్తే క్రిస్మస్ అనేది క్రైస్తవులు జరుపుకుంటారు. అంటే క్రీస్తు పుట్టాడని. క్రీస్తు గురించి చెప్పే ముందు ఫస్ట్ సృష్టి గురించి మనం ఆలోచించగలిగితే అసలు మానవాళి జన్మ ఎందుకు పుట్టింది, క్రీస్తు జన్మ గురించి మాకు కొంచెం పక్కన పెడితే మానవాళి జన్మ ఎందుకు పుట్టింది అన్న గురించి మనం ఒక్క నిమిషం ఆలోచిద్దాం. మానవాళి రాకడ దేవుని అనాది సంకల్పం. పిల్లల్ని కనాలన్న దేవుని ఉద్దేశమే మానవాళిలో రావడం. గనక ఈ వచ్చిన మనిషి ఎలా ఉన్నాడంటే భూమి పైన పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు ఏమి తినాలి, ఏమి తాగాలి, ఏమి ధరించుకోవాలన్న ఉద్దేశంలోనే మనిషి జీవిస్తున్నాడు. అంటే మనిషి తాను అనుకునేది తాను నెరవేర్చుకుంటూ భూమిపైన తాను ఇష్టానుసారంగా భూమిపైన బ్రతుకుతున్నాడు. అదే ఉద్దేశంతో కాలం చెందిన తర్వాత మనిషి మరణిస్తున్నాడు. ఈ మనిషి ఎక్కడ పోతున్నాడయ్యా అంటే శరీరం మట్టిలో కలిసిపోతుంది, ఆత్మ గాలిలో కలిసిపోతుంది అనేసి ఒక అబద్ధాన్ని ప్రజల ముందర మాట్లాడుతున్నాడు. అసలు మనిషి ఆత్మ గాలిలో కలిసిపోతుందా అని మనం ఆలోచించుకోగలిగితే, ఒక రైతు గురించి మనం ఆలోచించుకోగలిగితే, ఒక రైతు ఒక గోధుమ గింజని పండిస్తాడు. ఒక గోధుమ గింజని విత్తిన తర్వాత గోధుమ గింజ చిన్నగానే ఉంటుంది, కానీ అది కుళ్ళి చనిపోయిన తర్వాత ఒక మహావృక్షంగా మారుతుంది. అంటే మనిషి విత్తే గోధుమ గింజకి ఎంత బ్రతుకుందో ఒక గోధుమ గింజ నిరూపిస్తుంది. నువ్వు విత్తుతున్న గోధుమనే నాకు ఇంత బతుకుందని గోధుమ గింజ నిరూపిస్తుంది. మరి ఇంకా 6 అడుగులున్న మనిషికి మరో జీవితం లేదా? ఈ 6 అడుగులున్న మనిషి ఆత్మ గాలిలో కలిసిపోతుందా అని మనం ఆలోచించగలిగితే ఒక అబద్ధాన్ని మానవాళి మాట్లాడుతుంది. ఈ ఆత్మ దేవుడు ఏమంటున్నాడంటే, మన్నైనది వెనుకట వలన మరలా మట్టికి చేరును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు తరలిపోవును అంటున్నాడు. తాను దేవుడు చేసిన ఆత్మ చనిపోయిన తర్వాత మళ్ళీ దేవుని యొద్దకు వెళ్తుంది అంటున్నాడు. మనం అనుకోవచ్చు, నువ్వేమైనా చూసావా నరకం స్వర్గం ఉందనేసి ఎవరన్నా మనసులో అనుకోవచ్చు. నరకం స్వర్గం ఉందో లేదో ఒక్క మాటలో మీకు నేను నిరూపిస్తాను. గోధుమ గింజ చనిపోయిన తర్వాత ఒక మహావృక్షంగా ఏ విధంగా అయితే మారుతుందో, చిన్నగా ఉన్న గోధుమ గింజ, అదే విధంగానే మనిషిలో ఉన్న ఆత్మ కూడా మరణించిన తర్వాత మహాలోకానికి చెందవలసిందే.
అది ఎలా చెందాలి, స్వర్గానికి ఎలా చేరుతుంది, నరకానికి ఎలా చేరుతుందో అది మా చేతుల్లోనే ఉంది. స్వర్గానికి చేరాలంటే దేవుడు అనుకున్నట్టుగా భూమి పైన బ్రతకాల. నరకానికి చేరాలంటే మనిషి అనుకున్నట్టుగా మనిషి భూమి పైన బ్రతికి చనిపోతే మనిషి నరకానికి వెళ్ళిపోతాడు. దేవుడు అనుకున్నట్టుగా ఎలా జీవించగలగాలంటే దేవుడు అనుకున్నట్టుగా మనిషి జీవించడం లేదు. మనిషి తాను చేసే పాపాల ద్వారా, తాను చేసే క్రియల ద్వారా, తాను నడిచే నడకల ద్వారా దేవునికి అసహ్యకరంగా మనిషి భూమిపైన బ్రతుకుతున్నాడు. మరి ఎలా చేరగలడయ్యా మనిషి దేవుని యొద్దకు అంటే, ఇప్పుడు మీ అందరికీ ఒక ఉదాహరణ చెప్తాను. ఎవరన్నా గృహంలోకి వచ్చే ముందర కాళ్ళు కడుక్కొని లోపలికి రండి అంటారు. ఎందుకు కాళ్ళు కడుక్కొని లోపలికి రండి అంటారు? వాడు ఎక్కడెక్కడో తిరిగి, ఎక్కడెక్కడో చెంది, వాడు ఎక్కడెక్కడో తిరిగి తన కాళ్ళకి అంతా దుమ్ము ధూళి అంతా అంటించుకుని ఉంటాడు కనుక నువ్వు నీటిగా శుభ్రమై లోపలికి రా అంటాడు. మరి ఇంకా ఈ పాపంతో, ఈ కుళ్ళుతో నిండిపోయిన హృదయాన్ని, పాపంతో నిండిపోయిన మనిషిని పరిశుద్ధుడైన తండ్రి ఎలా పరలోక రాజ్యాన్ని పిలుచుకుంటాడు? మరి మనం పరిశుద్ధులు కావాలి అంటే మనలో నిష్కలంకంగా ఉండాల. ప్రతి ఒక్కరు గొర్రెలని పొట్టేళ్ళని బలిగా ఇస్తుంటారు. ఆ బలి ఇచ్చేటప్పుడు ఏ మచ్చ లేకున్న గొర్రెలని, అంటే ఎటువంటి కలంకము లేని వాటిని బలిస్తుంటారు. అంటే ఏ నిష్కలం అంటే పరిశుద్ధంగా ఉండాలి, అది ఎటువంటి మచ్చ అనేది దానిపైన ఉండకూడదు. అలాంటి దాన్నే బలిస్తుంటారు. మరి ఇంకా మేము చేసిన క్రియలను బట్టి, మేము చేసిన పాపాలను బట్టి మనం బలిస్తే అది సరిపోదు. దానికే మేము చేసిన పాపాలను బట్టి, మేము చేసిన క్రియలను బట్టి మా పాపాలు కడగడానికే 2000 సంవత్సరాల క్రితం మహాపరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారు భూమిపైన పుట్టడం జరిగింది. తాను 33.5 సంవత్సరాలు పరిశుద్ధంగా బ్రతికి ఈ పాపి లోకంతో బ్రతికి తన రక్తాన్ని పాపాన్ని అంటించుకోకుండా లోకంలో బ్రతకడం జరిగింది. తన చివరి బట్టు వరకు మా పాపాల కొరకు యేసుక్రీస్తు వారు కార్చడం జరిగింది. అంటే ఒక బలి ఇచ్చేటప్పుడు ఎలా అయితే నిష్కలంకమైన దాన్ని ఎంచుకొని బలిస్తామో, అదే విధంగా మేము చేసిన క్రియలను బట్టి కూడా నిష్కలంకుడైన యేసుక్రీస్తు వారు తన రక్తాన్ని బలిచ్చాడు కనుకనే పాపులందరికీ మోక్షం జరిగింది. యేసుక్రీస్తు వారు భూమి మీద జన్మించడానికి గల కారణం, ముఖ్య కారణం ఇదే. మా పాపాలను బట్టి ఆయన భూమి పైన పుట్టడం జరిగింది కనుక ఎవరైనా యేసుక్రీస్తు వారు మతం అంటే యేసుక్రీస్తు వారు మతం కాదు ప్రియమైన దేవుని వారులారా. మతం అంటే ఒక దేశానికి సంబంధించింది మాత్రమే. ఆయన మార్గము కనుకనే దేశాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రపంచ వ్యాప్తంగా నేడు రేపు యేసుక్రీస్తు వారి కీర్తి ప్రబలిస్తూ ఉంది. ఆయన మార్గం కనుకనే విస్తారంగా పోతూ ఉంది. ఆయన మతం కాదు. ఇది మతమో మార్గమో నీకు ఒక్క నిమిషంలో నిరూపిస్తాను. ఒక తెలుగు భాషను మనం మాట్లాడగలిగితే తెలుగు భాష ఓన్లీ ఆంధ్ర తెలంగాణలోనే అర్థమవుతుంది. అదే వేరే రాష్ట్రాల్లో మాట్లాడగలిగామనుకోండి, వీనికి పిచ్చి పట్టిందిరా అనుకుంటారు. ఇలాంటివి మత సంబంధమైన కార్యక్రమాలు. ఇవి మతం కాదు, ఆయన మార్గం. నేనే మార్గం, నేనే జీవం, నేనే సత్యం అంటున్నాడు యేసుక్రీస్తు వారు. ఆయన నమ్మిన వారే స్వర్గానికి వారసులు అవుతారు కనుక యేసుక్రీస్తు వారు మతం కాదు ప్రియమైన దేవుని వారు, యేసుక్రీస్తు వారు మార్గం. ఆయన మార్గం కనుకనే ప్రపంచవ్యాప్తంగా ఎంతో మహనీయులు సైతం ఆయన పాదాల చెంతకు చేరారు. ఆయన మార్గం గనుక ఆయన మతం కాదు. మతం అంటే ఏ ఒక్కరు ఆయన స్వీకరించారు. ఆయన మార్గం, ఆయన మార్గం కనుకనే నేడు రేపు ఈ రోజు డేట్ వేస్తున్నామన్నా కానీ యేసుక్రీస్తు వారు మాత్రమే కారణం. యేసుక్రీస్తు వారు పుట్టి 2024 సంవత్సరాలు అయింది. యేసు పుట్టాడు కనుకనే తేదీ కూడా మనం వేయడం జరిగింది. ఆయన మతం కాదు అని గ్రహించుకొని ఆయనే మార్గం కనుక ఆయన మార్గంలో అందరు నడవాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. మీ అందరు